అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 83. ఇంటి కోడలంటే కేవలం భర్తనే కాకుండా ఇంట్లో వాళ్ళందరినీ ప్రేమగా చూసుకోవాలి, వాళ్ళ అవసరాలు తీర్చాలి అంటున్న ఆమెను ఒడిలోకి తెచ్చుకొని, ఇంత బాగా ఆలోచిస్తావు కాబట్టి ఈ వైషు బేబీ అంటే నాకు చచ్చేంత ఇష్టం అన్నాడు రిషి. వైషు వీపుపై ముద్దు పెట్టి, డోర్ పెట్టలేదు రిషి. ఎందుకు పెట్టలేదు? మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్ళి ఇంట్లో పనులన్నీ చేసి వస్తావా? అది కాదు, నువ్వు ఇంటికి పని మనిషివి కాదు, యజమానివి. మూసుకొని నా నీడ్స్ మాత్రమే చూడాలి, వేరే వాళ్ళ విషయాలు నీకనవసరం అంటూనే ఆమెను అల్లుకుపోయాడు. ఏయ్ చిన్నగా అంటూ అరిచింది వైషు. నో బేబీ, స్మూత్గా డీల్ చేయడం నా వల్ల కాదు, కానీ నువ్వు కూడా అలవాటు చేసుకో అంటూ ఎద మీద పంటిగాడు పెట్టాడు. ఆహ్ అంటూ అరిచింది. ఆమె అరుపు బయటకు రానివ్వలేదు. ఇలా రోజూ కష్టపడి ఒక పాపనో బాబునో దింపుదాం బేబీ, లైఫ్ చాలా బోరింగ్గా ఉంది. ఏంటి అప్పుడేనా? మరీ ఇంత ఫాస్ట్ అయితే కష్టం మహానుభావ, కాస్త ఊపిరి తీసుకునే టైం నాకివ్వు, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. చేయాల్సినవా? చేయాల్సినవేంటే? అదే మా నాన్నగారు నిన్ను అల్లుడుగా అని ఆగిపోయి ఆమె గుండెలపై ఉన్న రిషిని చూసింది. కోపంగా చూస్తూ కనిపించాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఇంకోసారి నాన్నగారు అన్నావంటే నీ నాలుక చీరేస్తా అన్నాడు కోపంగా. మూతి ముడుచుకొని రిషి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అటువైపు తిరిగి పడుకుంది వైషు. నున్నగా కనిపిస్తున్న నడుము అతని గుండెల్లో వీణలు మ్రోగిస్తుంటే నొసలు రుద్దుకుంటూ, ఇలా చూపించే నన్ను పిచ్చివాణ్ణి చేశావు, ఇప్పుడు కోపాన్ని కూడా పోయేలా చేస్తున్నావు షో అనుకుంటూ ఇంత ముట్టుకోవద్దు అని ట్రై చేసినా అతని వల్ల అవక ఆమె నడుమును గట్టిగా ప్రెస్ చేశాడు. హా అంటూ అరిచింది వైషు. ఏయ్ ఏంటి అలా గిల్లావ్? ఎలా గిల్లాను అన్నాడు అల్లరిగా. అతని మాటలకి సీరియస్గా చూసి బెడ్షీట్ నిండుగా కప్పుకొని అటువైపు తిరిగి పడుకుంది. ఊరుకుంటాడా? బెడ్షీట్ లోపలికి చిన్నగా చేయి పెట్టి నడుం మడతలని సవరిస్తూ ఆమె చేత్తో అతని చేతిని తీసేయడానికి ట్రై చేస్తుంటే అతని పట్టు ముందు ఆమె బలం ఏం సరిపోతుంది? ఫోర్సుగా ఆమెను అతని దగ్గరికి లాక్కున్నాడు. వైషుకి లోపల నవ్వొస్తున్నా బయటకి కోపం నటిస్తూ అతనికి దూరం జరగాలని ట్రై చేస్తుంటే జరగనివ్వకుండా ఆమె వీపుపై తడి ముద్దులు పెడుతూ, మీ నాన్న నిన్ను అంతలా బాధ పెట్టినా అతనిపై ఉన్న ప్రేమ తగ్గదా?
అనగానే రిషిని తల తిప్పి చూసి లేచి కూర్చుంది. అతను ఆమెతో పాటు కూర్చొని ఏమైందని కళ్ళెగరేశాడు. నీకు విషయం తెలుసా రిషి? వాళ్ళు ఏం చేసినా మన తల్లిదండ్రులు మనకు మంచి చేయాలని చూస్తారే కానీ చెడు చేయాలని ఎప్పుడూ ఆలోచించరు. కాకపోతే ఆ ప్రాసెస్లో వాళ్లకు తెలియకుండానే మిస్టేక్స్ జరుగుతుంటాయి. వాంటెడ్గా మాత్రం అస్సలు చేయరు. మన సంతోషమే వాళ్ళ సంతోషం కదా. మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు హ్యాపీగా ఉన్నావని వాళ్లకు తెలుసు కదా. నా నుండి ఎందుకు దూరం చేయాలనుకున్నాడో? నాకు మంచేంటో చెడేంటో తెలీదు అనుకున్నాడు. అంతేకాని నిన్ను దూరం చేయాలని, నన్ను బాధ పెట్టాలని, నా మీద అతని పెత్తనం చెలాయించాలని కాదు. ఇక్కడ నేను తప్పటడుగు వేసి బాధపడతాను అన్న భయం మాత్రమే అనింది వైషు. సర్లే, ఇప్పుడేమంటావు మరి? నేను వెళ్ళి మీ నాన్నగారి కాళ్ళు పెట్టుకొని నన్ను అల్లుడుగా యాక్సెప్ట్ చెయ్యి మామా, నీ కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని బ్రతిలాడుకోవాలా? చచా, అలా అనలేదు. నేను వెళ్ళి నాన్నగారితో అని ఆగిపోయింది. హా, నువ్వు వెళ్ళి మీ నాన్నగారితో మాట్లాడి ఆ ఇంటికి అల్లుడుగా యాక్సెప్ట్ చెయ్యి నాన్న అని కాలు పట్టుకుంటావా? నెవర్, నేను చస్తే ఒప్పుకోను. నా పెళ్ళాం నా పెళ్ళంగానే ఉండాలి, ఆయనకి కూతుర్లా కాదు. ఎవరి ప్రేమలు దయా దాక్షిణ్యాలు నా పెళ్ళానికి అవసరం లేదు. నువ్వు ఇంకోసారి అగ్రహారం అన్న ఆలోచన నీ మైండ్లోకి రాకూడదు. నిన్ను బంగారంలా చూసుకునే నీ భర్త నీకున్నాడు, వాడి గురించి ఆలోచించు. అంతేకాని ఊర్లో వాళ్ళందరినీ కావాలనుకుంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని సీరియస్గా చెప్పి వాష్రూమ్ వెళ్ళిపోయాడు. వెళ్తున్న రిషిని అలాగే చూస్తూ ఉండిపోయింది. వీళ్ళిద్దరినీ ఎలా కలపాలి? నాన్నగారి పేరు చెబితేనే ఇంతలా ఎగిరిపడుతున్నాడు. నా తల్లిదండ్రులని ఎలా వదులుకోవాలి? ఇంత కాదనుకున్నా నన్ను కన్నవాళ్ళు అని బాగా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు వైషు. ఫ్రెష్ అయ్యి వచ్చి నైట్ ట్రాక్ వేసుకొని పడుకున్న వైషుని చూశాడు రిషి. ముద్దుగా గువ్వ పిట్టలా పడుకుని కనిపించింది. ఆమె పక్కన చేరి ఆమె నుదిటిన చెమటతో అతుక్కుపోయిన బేబీ హెయిర్ని వేలుతో పక్కకి నెట్టి బొటన వేలితో చెమటలను తుడిచి ఫోర్ హెడ్ కిస్ చేసి ఆమెను అతని గుండెల మీదకి తెచ్చుకొని హాయిగా కళ్ళు మూసుకున్నాడు. వైషు కమ్ ఫాస్ట్ అంటూ కార్లో కూర్చొని అరుస్తున్నాడు రిషి. వెయిట్ రిషి, మళ్ళీ ఆఫీస్లో నీకు ఆకలవుతే అన్హైజీనిక్ ఫుడ్ తింటావు, దాంతో నీ స్టమక్ చెడిపోతుంది, హెల్త్ కూడా పాడవుతుంది. అది నాకు ఇష్టం లేదు. ఇదిగో తీసుకో, నీకోసం గుత్తి వంకాయ కర్రీ, సాంబార్ నీకిష్టమైన కొబ్బరి చట్నీ, అప్పడాలు, పాయసం చేసి పెట్టాను. ఒక్కటి కూడా వేస్ట్ చేయకుండా తినేయాలి. హలో శ్రీమతి గారు, ఇది ఆఫీస్ అనుకున్నారా, 5 స్టార్ హోటల్ అనుకున్నారా? అన్ని చేసి పెడితే నేను ఒక్కనే ఎలా తినాలే? నా ఆఫీస్ స్టాఫ్ అందరికీ సరిపోయేంత క్యారేజ్ పెట్టావు. ఈ క్యారేజ్ తీసుకెళ్లడం చూస్తే సార్ ఏంటి మాకు తెలియకుండా మా అందరికీ ఫుడ్ అరేంజ్ చేశారా అంటూ ఆశ్చర్యపోతారు అన్నాడు రిషి. అంత వెటకారం ఎందుకులేండి, మీరు అనుకున్నంత నేను పెట్టలేదు. ఇంత చిన్న చిన్న బాక్సులు తింటే బలం ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి? నా మొగుడు ఇంత చిన్నప్పటి నుండే అన్ని బాధ్యతలు మోస్తున్నాడు అంటూ అతడి బైసెప్స్ని పట్టుకుంటూ చెబుతుంది వైషు. ఆమె రెక్క పట్టి దగ్గరికి లాక్కొని, ఇన్ని బాధ్యతలు మోస్తే ఇంత తినాలని రూలుందా పెళ్ళాంస్ అన్నాడు. అంతే కదా మరి, అంత వర్క్ చేస్తున్నప్పుడు ఆకలవదా? హలో పాప, నాకు 6 ప్యాక్ ఉంది, దాన్ని ఫ్యామిలీ ప్యాక్ చేయకే ప్లీజ్. అందరూ పెళ్ళం వచ్చిన తర్వాత బాగా తిని ఎంత లావెక్కాడు అంటూ నవ్వుతారు. దానికి తగ్గ వర్కౌట్స్ చేస్తున్నారుగా, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నారు? ఎక్కడ చేయనిస్తున్నావు? ఒక్కసరికే వద్దు వద్దు అంటూ గోలగోల చేసేస్తున్నావు అన్నాడు డబల్ మీనింగ్లో. మీరు వర్కౌట్స్ చేస్తే నేనెందుకు వద్దంటాను అనింది తింగరబుచ్చి. ఆమెకు అర్థం కాక అయోమయంగా. నైట్ ఇంకోసారి వేసుకుంటాను అంటే అరిచి గోల చేయాలా అన్నాడు కన్ను కొట్టి. మీరు అనింది ఆ వర్కౌట్స్ గురించా అని తలపై ఒక్కటిచ్చింది. మరి ఇంకేమనుకున్నావు? సిగ్గులేదు, నాకు దూరం జరగండి అంటూ అతన్ని దూరం తోసింది. అయితే నువ్వు వండి పెట్టింది వేస్ట్ అవ్వకుండా తినాలంటే ఒక ప్లాన్ చెబుతాను, దానికి ఓకే అంటే నువ్వేం వండి పెట్టినా కాదనకుండా తినేస్తాను అన్నాడు రిషి. ఇదేదో బావుందనిపించి ఓకే ఏంటో చెప్పు అనింది. ఏంటంటే నువ్వు ఎన్ని వెరైటీస్ అయినా చేసుకో, అవన్నీ తినపెడతాను. కానీ నేను ఎంత క్వాంటిటీ తింటున్నానో అంత క్వాంటిటీ క్యాలరీస్ కరిగించుకోవడానికి నాకు బెడ్ మీద హెల్ప్ చేయాలి మరి అన్నాడు హస్కీ వాయిస్తో. అతని మాటలకి గుడ్లు బయటకు పొడుచుకొచ్చాయి వైషుకి. ఏంటి మాట్లాడావు అన్నాడు. ఏంటి, నేను నీ కడుపు నింపితే బెడ్ మీద నీకు హెల్ప్ చేయాలా? ఇప్పటికే నా ఎనర్జీ అంతా పీల్చి పిప్పి చేసి ఇంకా హెల్ప్ చేయమని అడుగుతున్నావా అంటూ రిషి వీపు మీద బాదింది వైషు. ఒసై రాక్షసి కొట్టకే అంటూ అరిచి ఆమె రెండు చేతులని గట్టిగా పట్టి సీట్కి లాక్ చేసి ఆమె మీదకి చేరిపోయాడు రిషి. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది వైషు. ఏంటి మొగుణ్ణి అని కూడా చూడకుండా అలా కొడుతున్నావు? అయితే మరి ఇప్పుడు నేను కొట్టాలా పాప అన్నాడు కన్ను కొట్టి. అతని వాయిస్కి అతని చూపుకి వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపి అతని చేతుల్లో నుండి ఆమె చేతులని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది వైషు. చీరలో ఆమె వంపు సొంపులు స్పష్టంగా కనిపిస్తుంటే ఆమె బాడీని మొత్తంగా స్కాన్ చేసి, నువ్వు ఇంత సెక్సీగా రెడీ అయితే ఎలా పాపా? నువ్వేమో కాలేజ్కి వెళ్తావు, నేనేమో ఆఫీస్కి వెళ్తాను. నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేసి వర్క్ మీద ఇంట్రెస్ట్ లేకుండా చేస్తుంది. నువ్వు కూడా నాతో పాటు ఆఫీస్కి రావచ్చుగా అనగానే, ఆహా, నేను ఆఫీస్కి వస్తే వర్క్ పక్కన పడేసి నాతో రొమాన్స్ చేస్తా కూర్చుంటావా? అదేం కుదరదు. నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను కాలేజ్కి వెళ్తాను. అసలే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి అని ముద్దుగా చెప్పింది వైషు. ఆమె పెదాల్లోని జ్యూస్ని జుర్రుకొని నెక్పై కొరికి అలాగే నడుం మీద పంటిఘాటుని పెట్టి ఆమెకు ఊపిరాడనంత గట్టిగా హత్తుకొని, అస్సలు వదలాలనిపించట్లేదు, ఏదేదో చేయాలనిపిస్తుంది, కానీ కాలేజ్కి లేట్ అయిందని ఏడుస్తావు అని చెప్పి వదిలాడు. శ్వాస ఎక్కువగా తీసుకుంటూ రిషిని గుర్రుగా చూస్తూ ఉంది వైషు. ఏంటి బేబీ అలా చూస్తున్నావు అంటూ కన్ను కొట్టాడు. ఏంటిది అని నెక్పై, ఇదేంటి అంటూ నడుం దగ్గర చీరను తప్పించి చూపించగానే అతనికి ఒక గోల్డెన్ హోల్ తప్ప ఏం కనిపించట్లేదు. ప్లీజ్ వైషు, అలా చూపించి టెంప్ట్ చేయకే, ఆఫీస్కి వెళ్ళలేను. వైషు వైషు, ఒక పని చేద్దామా? నువ్వు ఈరోజు కాలేజ్కి వెళ్ళకు, నేను కూడా ఆఫీస్కి లీవ్ పెడతాను, ఇద్దరం అని ఆమె చెవిలో ఏదో చెప్పాడు. ఛీ అని దూరం తోసి, నువ్వు ముందు కార్ స్టార్ట్ చేయి అంటూ తొందర చేసింది వైషు. రాక్షసి, చిన్న పిల్లాన్ని అని కూడా చూడకుండా ఎలా ఆడుకుంటుందో చూడు. ఏంటి బాబు, నువ్వు చిన్న పిల్లాడివా? ఆ పిల్లాడికి ఇంకో నల్లైతే తండ్రవుతావు, చిన్నపిల్లాడంట చిన్నపిల్లాడు అని మూతి 30 వంకర్లు తిప్పింది వైషు. ఆమెను మిర్రర్లో నుండి చూసి నవ్వుకున్నాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.